ఎస్, ఈరోజు ఫోన్ కాల్స్లో కొంతమంది యువ రైతులు ముఖ్యంగా battai, నిమ్మ, మామిడి మొక్కలకు సంబంధించి ఇమేజెస్ పెట్టడం జరిగింది. ఆ ఇమేజెస్ కూడా మీకు చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ప్రధాన కాండము ఏదైతే పండ్ల మొక్కల ప్రధాన కాండము భూమి కింద బెరడు పగిలిపోతుంది, అంటే దీన్నే collor rot అంటారు. ఈ ప్రజెంట్ మనకు వర్షాలు ఖచ్చితంగా టూ డేస్కి ఒకసారి కంపల్సరీ వర్షాలు పడుతున్నాయి, లేదా మార్నింగ్ ఎండ ఉంటే నైట్ కంపల్సరీ వర్షం పడుతుంది. ఆ తడిచి తడిచి ఏమవుతుందంటే భూమి కింద ఉండే ప్రధాన కాండం అనేది బెరడు కుళ్ళిపోతూ ఉంటుంది. Treatment చేసుకోకుంటే ఏమవుతుందంటే వర్షాలు తగ్గిన తర్వాత మొక్కలు ఒక్కొక్కటిగా చనిపోతూ వస్తాయి. బెరడు పగిలిపోతే మొక్కకు సంబంధించిన నీరు, పోషక లవణాలు తీసుకొని పోలేవు. పైకేమో మొక్క బాగుంటుంది, ప్రధాన కాండం బాగుంటుంది, ఎటువంటి బంక ఏముండవు, కానీ మొక్కలు పల్లాకుబడి ఆకులు రాల్చి చనిపోతూ ఉంటాయి. కాబట్టి భూమి కింద మొక్క ప్రధాన కాండాన్ని గమనించండి. బ్లైటాక్స్, క్లోరోఫైరిఫాస్ పేస్ట్ లాగా కలిపి పట్టించండి, లేదా Blue guard దొరుకుతుంది రెడీమేడ్గా, పేస్ట్ లాగా చేసి పట్టించండి. కంపల్సరీ ఆ విధంగా పట్టించిన తర్వాత మట్టితో క్లోజ్ చేయండి. మొక్క పాదులు డ్రెంచింగ్ చేపించండి. ఆ ప్రోటోకాల్ నేను పెట్టేస్తా, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.